Satya in one ఛానల్కి స్వాగతం. మనం గోరు చిక్కుడుకాయ రొయ్యలు కూర తయారు చేసే విధానం చూద్దాం. రొయ్యలు గోరు చిక్కుడుకాయ తీసుకున్నాం. మనం కుక్కర్ గిన్నెలో గోరు చిక్కుడిని కట్ చేసుకుని వేసుకుంటున్నాం. ఉడకబెట్టుకోవాలి ఒక విజిల్స్ వచ్చేటట్టు. వాటర్ వేసుకుంటున్నాం. ఒక విజిల్కి ఇలా వచ్చినాయి. ఉడికిందో లేదో చూస్తున్నాం. బాగానే ఉడికింది. మనం పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు, రొయ్యలు వేసుకుంటున్నాం. ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాం. లైట్గా దోరగా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాం ఫ్రై అయిన రొయ్యల్ని. అదే ఆయిల్లో మనం పచ్చిమిర్చి వేసుకుంటున్నాం, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ వేసుకుంటున్నాం ఇందులో. ఇది కూడా మనం ఫ్రై చేసుకుంటున్నాం ఆయిల్లో. బాగా ఫ్రై అయింది. మనం ఉడికించుకున్న గోరు చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుంటున్నాం. పచ్చి రొయ్యల్ని మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకుంటున్నాం దీంట్లోకి. ఇవి కూడా బాగా కలుపుకుంటున్నాం. సరిపడ ఉప్పు, సరిపడ కారం కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకుంటున్నాం ముక్కలు పట్టేటట్టు.
గరం మసాలా కూడా వేసుకుంటున్నాం. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాం. ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి ఇవి మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, గోరు చిక్కుడుకాయ రొయ్యలు కర్రీ రెడీ అయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.